పూలు దండలు పండ్లు ఇవన్నీ ఎవరికంటే ఎస్పెషలీ పోస్టర్లు వేసుకుంటారే నాకు బాగా తెలుసు మేమే డబ్బులు ఇచ్చి మీలాంటి వాళ్ళు ఫోటోలు కింద పెట్టి స్వాగతాలు సుస్వాగతాలు అడ్వర్టైజ్మెంట్ ఇప్పుడు మా తమన్నా వస్తుంది అమ్మా మీ బంగారు ఎవడన్న కుదోబెట్టుకుంటే మాకు చెప్తే మేము విడిపించి విడిపించి ఏం చెప్తారు వాళ్ళు కట్టిన డబ్బులు వడ్డీ అన్ని కట్టుకొని నీకు మిగిలితే ఇస్తారు ఈ పోస్టర్లన్నీ అడ్వర్టైజ్మెంటే మన ఎవడో ఏమైనా చూస్తాడు నేను ఏమో ఎవడ పామిడి కానీ నుంచి చేసినారా పోస్టర్లు ఏం లేకపోండి ప్రజలు లేకపోతే గుర్తిస్తారు అంతేగాని ఏదో ఇన్సిడెంట్ జరుగుతుంది ఏదేదో మాట్లాడుతున్నారు నేను చెప్పాలంటే చాలా చెప్తాను అవసరం లేదు ఒక ఆయన అంటాడు నువ్వు వద్దనుకుంటే పార్టీ లేకపో పోంటా రోడు నువ్వు మీరంతా ఎవరు యాడ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళే దయచేసి ఏదో పవర్ ఉందని మాట్లాడద్దండి దయచేసి పవర్ పోయినాక మాట్లాడండి నేనేం వద్దన్న నేను ఎప్పుడు ఇట్లే ఉంటా పరిస్థితి వేరే నేను ఏది తప్పు చేయను నేను తప్పు చేసిన చెప్పి వీరందరూ అంటాను నన్ను నేను తప్పు చేయలే సరే ఒక మాట అన్నా అమ్మాయిని మంచిది కాదు ఎందుకంటే ఆవేశము కొద్దిగా ఓవర్ ఎక్సైటెడ్ అయినా నాకు ఆ అమ్మాయినంటే ఏం రాదు పాపం అమ్మాయినంటే నాకేం రాదు ఏదో పాపం కార్యకర్తగా కానీ కొన్ని మాటలు చెప్పకూడదు దయచేసి నేను నాకు వయసు డెబ్బై రెండు సంవత్సరాలు ఆవేశం ఎక్కువ మీ తెలుసు ఆవేశంలో పొల్లింది అది మాట్లాడింది కావాల్సింది కాదు సో ఐ ఐఫాలజ్ దట్ గర్ల్ ఊ ఎవరి షీ ప్రతి ఒక్కరుకు బతుకుతీరు ఉంటుంది పాపం మంచిది కాదు స్లిప్ ఆఫ్ మై టంగ్ అనుకోండి కానీ ఈ రాజకీయ నాయకులు అందరు మాట్లాడతారు చూడే అంటే మాట్లాడదాండి మంచిది కాదు మీకు ఎప్పుడు పూలు పండ్లు ఒకవేళ మాట్లాడతాడు ఆయన కథ చాలా ఉంది సత్యసాయి వాటర్ వర్క్ దాని మీద నేను స్ట్రైక్ చేస్తా సొమ్ము అది ఏమనంటే మేము ఎప్పుడు చేసుకోవాలన్నా కష్టపడి పని చేయి నీకు ఈ రాజకీయం ఎట్లయిందంటే ఏదో భరని ఏదో తగులుతుంది ఆ పార్టీలో ఆ పార్టీలు ఉంటే మీరు నాయకులు అవుతారు దోస్ వార్ విత్ ద పబ్లిక్ వాడికి అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు అవసరం లేదు పదహారు వేల మంది అమ్మాయిలు వచ్చారు ఎవరిని చూసి ఎవరిని నమ్మి నన్ను నాకు డెబ్బై రెండు సంవత్సరాలు నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి మా చెల్లెళ్ళు మా అక్కలు మా చిన్నారులు నా మన మనవరాళ్ళు అలా ఫీల్ అవుతారు కాబట్టి నన్ను ఆదరిస్తారయ్యా చేయండి మీరు కూడా ఏదో మాట్లాడతారు ఎప్పుడో ఒకసారి పిలిపిచ్చారు ఉండకూడదు అని రండి రేపు సంక్రాంతి ఉంది బంగారు చేయండి ఏ ఫెస్టివల్ చేస్తున్నారు ఒక్క ఫెస్టివల్ అన్న చేస్తున్నారు దయచేసి రండి ఎన్ని దేవాలయాలు పట్టుకున్నా మొత్తం పోతే ఆయన ఒక ఆయన వచ్చి స్ట్రైక్ చేస్తాడు ముస్లిప్తాడు పని చేయకూడదండి ఎంత దారుణమయ్యా ఐఎమ్ వెరీ సారీ మరి వాళ్ళనేమనాలా ఇవన్నీ ఏమీ తెలియదు మీకు మాట్లాడిందే మాట్లాడిందే అంత నీచుడిని కాదు నీచున్ని కాదు నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకునే అవసరం లేదు ధైర్యంగా మాట్లాడతా ధైర్యంగా ఉంటా ఎస్ నాకు జనం ఉన్నారు నన్ను మా ఊరు మా కాన్షన్సీ రెప్పలాగా చూసుకుంటారు వాళ్ళ కోసం ఎంత దూరమైన పోతా ఏం కావాలా నాకే పదవి కాదు ఏ పదవి కావాలి మా ఊరు జనం ఇస్తారా మన ఇచ్చినారు కదా మున్సిపల్ ఎలక్షన్లో ఎస్ అగైన్ తెలియంట్ ఐ డోంట్ వాంట్ చెప్తున్నా రెండు సంవత్సరాల లోపల పాడిపత్ర ఎట్లుంటుంది చూడండి నేను మా ఊరి కోసం హైర్ నిసలు పనిచేస్తా ఫ్లెక్సీ కానీ కాదు నా మీద ఎవరెవరు మాట్లాడినారు వాళ్ళంతా ఫ్లెక్సీ కాళ్ళే అంత ముందు వాళ్ళ పేర్లే తెలియదు ఆవేశంలో వయసులో పెద్ద స్లిప్ ఆఫ్ ఎ టంగ్ సో ఆ వర్డ్ కోసం ఆ అమ్మాయికి అవ్వాలి చెప్తా ఐ షుడ్ హ్యావ్ యూజ్ దట్ వరల్డ్ ఎస్ ఎందుకంటే నన్ను బ్యాడ్గా అనుకుంటారు ఫర్ దట్ వరల్డ్ నాట్ ఫర్ ఎనీథింగ్ చూడండి ఎంత డబ్బులు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు మా ఊరు ప్రజలు నా మీద ప్రేమగా ఉంటారు కాబట్టి ఉంటారు కాబట్టి దో దో చూడండి మీరు ఫోర్స్ఫుల్ తెచ్చుకోవాలా ఫోర్స్ఫుల్ గా తెచ్చుకోవాలా నేను ప్యాంప్లెట్ వని కాదు ఫ్లెక్సీ వాణి కాదు నైమ్ ఇన్ ద హార్ట్ ఆఫ్ మై పీపుల్ వాళ్ళు వద్దనుకున్నదే నేను తగ్గుతా నన్ను కావాలనుకున్న రోజులు ఇదే ధైర్యంగా ఉంటా ఐఎమ్ సారీ ఏదేదో మాట్లాడుతున్నారు నేను పార్టీ నాకు నాకేమవుతుంది పార్టీ మారాల్సి అవుతుంది నువ్వు నిన్నామన్న వచ్చినావు మన వచ్చిన నన్ను పార్టీ మారిన ఉంటావా పార్టీ కావాలి నాకు నేను ఈ తెలుగుదేశం పార్టీలో ఉండేది కూడా ఓన్లీ బికాస్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ప్రమాణం చేసి చెప్తానా ఆయన విషన్ బట్టే ఆయన ఈ పొద్దు అమరావతి అన్నాడు పెద్ద ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి నా దగ్గర డబ్బులు లేవు కనీసం ఒక్క పాయింట్ ఫైవ్ పర్సెంట్ అన్న ఐ విల్ బి కాంపిటేటింగ్ చంద్రబాబు నాయుడు ఫర్ ద డెవలప్మెంట్ తాడిపత్రి ఐ నో హౌ టు డెవలప్ ఆయనకి ఏ విషయం ఉందో నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయన ఒక్కడే స్లోగన్ ఇచ్చాడు గ్రీన్ అండ్ గ్లీన్ క్లీన్ అండ్ గ్రీన్ రే నా మీద మాట్లాడే వాళ్ళందరికి చెప్తానా చెప్తాను పని చేసి చూపియండి పదవి ఉండదు పదవి పోతే మిమ్మల్ని పలకరిచ్చేవాడు కూడా ఉన్నాడు గన్మెన్ పెట్టమని దొరుకుతుంటాను నలుగురు ఐదు మందిని నాకు గన్మెన్ కూడా లేడు రే నా కొడుకు కూడా లేరు గన్మేన్ అవసరం ఏంటికి పబ్లిక్ ఇస్ దర్ విత్ అస్ షాప్ కాదు షాప్ చేసుకోవచ్చు పని నాకు లేదు నేను మా ఊరికి ఆహార నిసుల్లో పని చేస్తా ఎవడు ఏమన్నా నేను కేర్ చేయను హి హాజ్ అ విజన్ ఐ వి ఏదో మాట్లాడితే ఆడిగిపో ఇడికి అంటే మీరు పోతారు నేను అడిగిపోను నాకే పిల్లలు అడిగిన పోసి నా తాడు మీద నిష్టి పోను మా తాడు మీద ప్రజలు నిష్టి పోను బై పార్టీ తాడిపత్రి బై పార్టీ తాడిపత్రి ప్రజలు ఒకటే ఏం నాకే రైట్ జోలు కూడా మా ఊర్లో కోట్లు ఇస్తారు నాకే వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది టూ ఇయర్స్ లో ఐ సీ దాట్ ప్రజలు వచ్చి చూసిపోవాల స్పెండ్ ఆల్ ఆఫ్ మై టైమ్ ओन्ली फॉर द बेटरमेंट ऑफ ताडपत्री अँड मै विलेजस थँक्यू